మాచర్ల నియోజకవర్గంలోని ఉప్పలపాడు గ్రామంలో నీళ్ల కోసం రోడ్డెక్కారు. అక్కడ మీకు 800 మెజారిటీ వచ్చింది. వాళ్ళ కనీసం నీళ్లు ఇవ్వలేదు అంటే స్టార్టింగ్ లో మాట్లాడుతూ కూడా ఏమంటాడంటే వార్డుకి నీళ్లు లేవు, వీధి వీధికి నీళ్లు లేవు, ఊరు ఊరు నీళ్లు లేవు అని చెప్పేసి ఖచ్చితంగా ఒక 10 సెకండ్లో 20 సెకండ్లో క్లిప్ ఒకటి మాత్రం పట్టుకొని వచ్చావు. ఏది 5 సంవత్సరాల కాలంలో, అది ఎలక్షన్స్కి ఇంకో 10 రోజులు ఉందనగా ఇప్పుడు మాత్రం ఒక 10 మందో 20 మందో రోడ్డు ఎక్కితే ఆ రోడ్డు ఎక్కిన క్లిప్ మాత్రం తీసుకొని వచ్చాం.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
జడ్జి గారు వచ్చారు కాబట్టి జరగమ్మా, వాళ్ళ టయానికి వెళ్ళాలా? మీది మీకే ఉంది. జడ్జి వరకు పోనీ, తర్వాత ఆపుతాంలే. కానీ అటు జరగంగానే
ఏదైతే 30, 31 వార్డుల్లో కూడా, ఎందుకంటే అక్కడ వచ్చిన బోరు రిపేర్ రావడం జరిగింది. ఆ రిపేర్ చేయడానికి 2 days time పడుతుంది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అంటే
ఓట్ల కోసం అయితే వస్తున్నారు కానీ నీళ్ళు ఇబ్బంది అంటే పట్టించుకోవటం లేదు.
ఎందుకు పట్టించుకోవట్లేదు?
అది ఏ ప్రభుత్వం అయినా మాకు ఎవరైనా ఒకటే, మాకు న్యాయంగా నీళ్లు కావాలి. మా ఇబ్బందులు అవసరానికి వాళ్ళు ఆదుకోవాలి. అట్లయితేనే మాకు.
ఎన్ని రోజులు అవుతుంది బోర్డు చేరిపోయి?
వారం రోజులు, వారం రోజులు నీళ్లు లేక జనాలు ఇబ్బంది పడుతున్నాం. నైట్ 12ంటికి బిందెలు వేసుకొని తిరుగుతున్నాం.
12 కాడ నుంచి బిందెలు వేసుకొని తిరుగుతున్నాం, ఇద్దరు ఉండట్లేదు. పిల్లలు చేసుకొని 5.5 పిల్లలు కానుంచి సంకటికి వేసుకొని తిరుగుతున్నారు. నీళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, అదే అర్థం చేసుకోవాలి.
జూన్ 4వ తేదీన రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాచర్ల నియోజకవర్గంలో ఈ బ్రహ్మారెడ్డి అనేవాడు కూడా మాయమైపోతాడు.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బ్రహ్మారెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు?
బ్రహ్మారెడ్డి గారు 50,000 నుంచి 60,000 మెజార్టీ తోటి గెలవబోతున్నారు.
మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు.
బ్రహ్మారెడ్డి గారికి వచ్చి 50 నుంచి 60 వేల మెజార్టీతో గెలుస్తున్నాడు ఇక్కడ.
సో బ్రహ్మానంద రెడ్డి అఖండ మెజారిటీ మీద గెలుస్తారు. అన్ని వర్గాల ముస్లిమ్స్, మైనారిటీ వర్గాలు అందరినీ నేను ఎంక్వైరీ చేశాను. సో డెఫినెట్గా ఈసారి బ్రహ్మానంద రెడ్డి గెలుస్తాడు ఇక్కడ.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
30 నుంచి 40 మెజార్టీతో బ్రహ్మారెడ్డి గెలుస్తాడు, గెలిచి నిరూపిస్తాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు 40,000 మెజార్టీతో గెలుస్తారు.
మాచర్ల నియోజకవర్గంలో 40,000 మెజార్టీలతో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు విజయకేతనం.
మెజార్టీతో గెలుస్తారు.
40,000 మెజార్టీ వస్తాడు.
50,000 మెజార్టీతో బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకుంటాము.